ఎనిమిది వేల ఏడు వందల కోట్లు గత ప్రభుత్వం అసలు చేయనే లేదు, మేము చేస్తున్నాము ఒకే ఒక్క రోజులో అని ముఖ్యమంత్రి గారు జీవోని విద్యాశాఖ మంత్రి గారికి అందజేశారు. బాగుంది, టీవీలు చూపించినాయి, ఘనత గురించి చెప్పుకున్నారు, ఘనంగా చెప్పుకున్నారు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, ఆయన ఒక్కింటికే ఇచ్చేవాడు, మేమైతే ప్రతి పిల్లాడికి ఇస్తున్నాము అన్నారు. నాకు తెలిసి ఆరు వేల మూడు వందల కోట్లు ఒక్కసారి అటు బటన్ నొక్కితే ప్రతి తల్లి అకౌంట్లో పడేది. ఆ రోజు రాద్ధాంతం చేశారు. పదిహేను వేలు అన్నారు, కానీ పద్నాలుగు వేలే ఇస్తున్నారు. ఒక వెయ్యి ఎక్కడికి వెళ్తుంది, మోసం చేస్తున్నారు అని. స్కూల్ బాగోగు కోసం స్వచ్ఛందంగా ప్రతి తల్లి మీరే కట్టండి అని అంటే ఆ పద్ధతి తెలియకో వీలుగాకో ఆ స్కూల్ అకౌంట్లో ఆ డబ్బులు పడక తదుపరి సంవత్సరం గవర్నమెంటే వెయ్యి రూపాయలు మినహాయించి స్కూల్ అకౌంట్లో ఇటు మొదలుపెట్టింది. పదిహేను వేలు పిల్లలకే, దానిలో వాళ్లే ఒక వెయ్యి రూపాయలు అన్నట్టు ఇక్కడ పద్నాలుగు వేలు తల్లి అకౌంట్లో పడుతూ వెయ్యి రూపాయలు స్కూల్ అకౌంట్. ఇది మోసం, ఇది దగా, చెప్పింది పదిహేను వేలు ఇస్తుంది పద్నాలుగు వేలు అన్నారు. పేరు మార్చారు, తల్లికి వందనం పదమూడు వేలే అంట, పద్నాలుగు కూడా కాదు, పదిహేను అయితే అసలే కాదు, పదమూడు వేలే. మరి దీన్ని ఏమంటారు? నిజం చెప్పాలంటే అసలు ఏమనలేము, ఎందుకంటే సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా అసలు రాలా. నిన్న ఆర్భాటం చేశారు, ఏందో అది జీవో వచ్చింది, జీవో ఇవ్వటం, ఒక ముఖ్యమంత్రి గారు ఒక మంత్రికి జీవో ఇవ్వటం ఏంటి అంటే ఎన్ని రోజులని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారు? ఏ విధంగా మోసం చేసుకుంటా పోతారు? ప్రజలు గుర్తించరా?
ఇది వరకు ఉన్న షరతులే అంటారు. అంటే కారు ఉంటే వర్తించదు, గవర్నమెంట్ ఉద్యోగం అయితే వర్తించదు, మూడు వందల యూనిట్లు దాటితే వర్తించదు, పది ఎకరాల భూమి ఉంటే వర్తించదు. ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో అన్నీ అలాగే ఉన్నాయి. అప్పుడు ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు అదనంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రియంబర్స్మెంట్ కానీ ఉంటే ఆ ఇంట్లో వారికి వర్తించదు అనేది కొత్తది పెట్టారు. ఇదివరకు లేదు. వెయ్యే మినహాయిస్తుంటే ఈసారి ఇప్పుడు రెండు వేలు మినహాయిస్తున్నాము, పదమూడు వేలే మీకు ఇస్తాము అన్నారు. చూద్దాం. అంటే ఇంతకన్నా ఇప్పటికున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందరికీ కనబడేట్టు బటన్ నొక్కేవారు. మరి ఇక్కడ ఏమవుతుందో కానీ జీవో ఇచ్చారు, ఇప్పటి వరకు ఎవరి ఖాతాల్లోనూ డబ్బులు పడలా. త్వరలో తిరిగి కలిసినప్పుడు అసలు ఎ ఎంతమందికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎంతమందికి కోతబడింది అనే సంపూర్ణ వివరాలు మీడియా మిత్రులు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి కోతపడింది. ఆ తల్లులు రోడ్డు మీదకి రాలేరు, వారి గొంతుగా వినబడదు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. నేను ఇదివరకు కూడా చెప్పిన, హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రీయింబర్స్మెంటు వచ్చిన తొమ్మిదో నెల అంటే మార్చి ఇరవై ఇరవై కల్లా నాలుగు వేల మూడు వందల కోట్లు రిలీజ్ చేసి అంతా అప్పటి వరకు ఉన్న బకాయిలంతా తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్కి వచ్చాం. ఒక సంవత్సరం అయిందని ప్రభుత్వమే సంబరాలు చేసుకుంటుంది. మరి రీయింబర్స్మెంట్ మాట ఏంటి? పాత బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా పూర్తయింది. మీరు వచ్చిన తర్వాత సంవత్సరం మీరు చెప్పినట్టే నాలుగు విడతలుగా నాలుగు క్వార్టర్లు అంటే ఒకే ఒక్క క్వార్టర్ ఇచ్చారు. మరి దీనికి ఎవరు జవాబు చెప్తారు? అంటే ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళకూడదు. ఇప్పుడు క్లబ్ చేసి స్కూల్కి పోయే పిల్లలు కూడా కష్టాలు పడుతున్నారు. ఒక రెండు నెలల తర్వాత స్పష్టంగా అర్థమవుతుంది. పై చదువులకి రీఎంబర్స్మెంట్ ఆపేస్తున్నారు. అంటే అది కూడా చదవద్దు. చిన్నపిల్లలు స్కూల్కి పోకూడదు, పెద్ద పిల్లలు కాలేజీలకు పోకూడదు. మేము డబ్బులు ఇవ్వము. మీరు మీకు చదువులు అనవసరం, ఇళ్లల్లో కూర్చోండి, మా హామీలు వినండి. నిరుద్యోగ భృతి రెండు వేల నుంచి మూడు వేలకు పెంచాం.